ఉన్నారు, బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈవేళ అనేది ఒడిశా రాష్ట్రం అనేది రావడం అనేది జరిగింది. కావున ఈ ఒడిశా రాష్ట్రంలోకి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కొత్తగా అనేది క్రికెట్ పిచ్ అనేది తయారు చేశారు. కాబట్టి మనం ఈ రోజు అనేది ఈ యొక్క కొత్త పిచ్ అనేది క్రికెట్ పిచ్ అనేది చూపించాలని చెప్పేసి మనం ఈ రోజు అనేది వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఇది రీసెంట్గా అనేది ఈ యొక్క క్రికెట్ పిచ్ అనేది తయారు చేయడం జరిగింది. కావున ఈ యొక్క పిచ్ అనేది చాలా చూడండి, పిచ్ అనేది ఈ రోజు అనేది మీకు చూపించాలని చెప్పేసి మనం రావడం అనేది జరిగిందండి. ఇది రీసెంట్గా అనేది ఈ మధ్యన అనేది ఈ యొక్క పిచ్ అనేది డెవలప్మెంట్ అనేది చేయడం జరిగిందండి. కావున ప్రతి ఒక్క ఫెసిలిటీ అనేది ఇక్కడ ఉందండి. ఆల్రెడీ ఆ స్క్రీన్ మీద అనేది చూడండి, అక్కడ అన్ని పార్కింగ్ కూడా అనేది ప్లేస్లు అనేది ఉంటాయండి. కాకపోతే ఇది ఈ మధ్యనే అనేది ఈ యొక్క క్రికెట్ పిచ్ అనేది డెవలప్మెంట్ అనేది చేయడం అనేది జరిగిందండి. ఇప్పుడు అనేది పిచ్ అనేది పరిశీలిద్దాం కదండి. ఆ యొక్క అవి చూడండి, మొత్తం ఇది ఈ క్రికెట్ పిచ్ అనేది ఇప్పుడు అనేది పరిశీలిద్దాం. ఎందుకంటే ఈ యొక్క పిచ్ అనేది చూడండి ఎంత రఫ్గా అనేది ఉంది. చూడండి ఈ యొక్క రఫ్గా అనేది ఎలా ఉందనేది. ఇదేంటంటే ఇక్కడ నుంచి అనేది వికెట్స్ అనేది పెట్టుకుంటారండి. వికెట్స్ పెట్టుకుని దీని యొక్క అక్కడి నుంచి అనేది సుమారు ట్వంటీ వన్ బ్యాట్లు అనేది కొలడం అనేది జరుగుతుందండి. జరిగిన తర్వాత అనేది బౌలర్ అనేది అక్కడి నుంచి అనేది వేయడం అనేది జరుగుతుందండి. కావున ఈ యొక్క పిచ్ అనేది చూడండి, ఈ మధ్యనే రీసెంట్గా అనేది ఈ యొక్క పిచ్ అనేది డెవలప్మెంట్ అనేది చేయడం అనేది జరిగిందండి. అదండి అక్కడ చూడండి, అన్నీ మనకి ఏంటంటే ఇప్పుడు కొత్తగా అనేది స్టార్ట్ చేశారు కదండి. స్టార్ట్ చేయడం చేత అనేది అక్కడ అన్ని డ్రింక్లు అన్ని షాప్ అనేది కూడా పెట్టడం అనేది జరిగిందండి. కావున ఇక్కడ మ్యాచ్లు అయ్యేటప్పుడు ప్రతి ఒక్కరు అనేది రావడం అనేది జరుగుతుందండి. నెక్స్ట్ వర్షం పడేటప్పుడు ఏంటంటే ఆ రోలర్ ఉంది కదండి, ఆ రోలర్తో అనేది పిచ్ అనేది క్లీన్ చేయడం అనేది జరుగుతుందండి. మొత్తం ప్లేస్ అయితే మాత్రం హైలైట్గా అనేది ఉందండి. ఈ యొక్క పిచ్ అనేది పూర్తిగా అనేది చూడండి, వావ్ నైస్గా ఉందండి. కాబట్టి మనం ఈ రోజు అనేది ఈ ఈ రోజు అనేది ఈ యొక్క మనం అనేది ఈ యొక్క పిచ్ని అనేది చూపించాలని చెప్పేసి మనం ఆంధ్రప్రదేశ్ నుంచి అనేది రావడం అనేది జరిగిందండి. సుమారు మనం ఇక్కడికి వచ్చేసరికి సుమారు ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్స్ అనేది రావడం అనేది జరుగుతుందండి. కావున అనేది చూపించాం. కాకపోతే ఈ వీడియో అనేది లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, జై హింద్.